Good morning, hi. ఏం చేస్తున్నారు? బాగున్నారా? ప్రభుని స్తుతిస్తూ ఆయన సన్నిధిలో సాగుదాం. ఆయనే సహాయం చేసి చేయి పట్టుకుని చెంత నిలిచి సేద తీర్చి మనకు సహకారిగా ఉండి మన ముందుకు నడిపిస్తాడు. ఎవరు ఆయనంటే పరమ వైద్యుడు, ఆదరణకర్త, ఆదుకునేవాడు, అభాగ్యులకు అండగా ఉండేవాడు, దీనులకు తోడై ఉండేవాడు. ఇట్టి కృప కలిగిన దేవుని సన్నిధిలో ఎవరైతే ఆయనకు నమస్కరిస్తున్నారో, ప్రార్థిస్తున్నారో, ప్రభుని స్తుతియాగము చేసి కృతజ్ఞతలు చెప్తున్నారో వారికట సామెతలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం, క్షమించండి మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఇలా చెప్తున్నాడు. అప్పుడు మీ దేహమునకు ఆరోగ్యము, మీ ఎముకలకు సత్తువు కలిగెను. ఎవరు వారు? యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వారు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరు దేవుని స్తుతిస్తారో వారికట మీ దేహమునకు ఆరోగ్యం ఇస్తాడట. ఏ అదే అమ్మా, వాక్యంటూ కళ్ళ నీళ్ళు కారుస్తున్నావే, అరే రే తొందరపడకు తల్లి, ఏమైంది? అయ్యా నా భర్త అనారోగ్యంతో ఉన్నాడు, మెసేజ్ పెడుతున్నావా, స్తోత్రం, ప్రార్థన చేద్దాం. ఎంత రోగ పిశాచి అయినా, ఎలాంటి బంధకాలున్నా నీ భర్తను లేవనెత్తగల సమర్థుడు. యెహెజ్కేలు ప్రవక్త చెప్తాడు, ఎండిన ఎముకలకు జీవమిచ్చిన మహాదేవుడైనా, మహాసైన్యముగా చేసిన వాడు, లాజరు చనిపోయి నాలుగు దినాల తర్వాత లేవనెత్తినవాడు. అంతకంటే గొప్పది చెప్పిన ముప్పై ఎనిమిది సంవత్సరాలు సిలోహు అనే కోనేరు దగ్గర పడి పడి భిక్షమెత్తుకుంటున్నాడు, ఏ స్థితి లేక. ఆడి దగ్గరికి వెళ్ళి స్వస్థత పొందగోరుతున్నావని అడిగాడు ప్రభు. అయ్యా అయ్యా అన్నాడు. వెంటనే నా ప్రభు వాడిని లేచి పరుపెత్తుకు నడు. బాబాయ్ నేను ఎలా లేస్తాను, చేపట్టుకు అనలే. ఆ మాట నమ్మాడు. ఆ దేహమునకు ఆ దేహమునకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో జీవమున్నది. ఆయన మాట ఇచ్చాడు, అతను స్వస్థ శక్తుడయ్యాడు. ఈ ఉదయకాలం మీ గృహములో అనారోగ్యం, చెప్పుకోలేని రోగాలు, క్యాన్సర్లు. అబ్బా క్యాన్సర్ వచ్చేసిందండి, ఫాస్ట్ ఫుడ్లు తింటున్నాం మరి రోజును. కాస్త వివేకం కలిగి ఉండండి. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తానన్నాడు ప్రభు.
ఆహారం మంచిగా తినండి, మంచి దేవుణ్ణి ఆరాధన చేయండి. క్యాన్సర్తో నీ భర్త బాధపడుతున్నాడు తల్లి, క్యాన్సర్ నిన్ను వేధిస్తుందా? లే, నా ప్రభు నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నీ దేహమునకు ఆరోగ్యాన్ని ఇస్తాను. క్యాన్సర్తో బాధపడుతున్న బిడ్డలను స్వస్థపరిచి లేవనెత్తి నడిపిస్తాడు. నువ్వు మనస్సారా మొదటి బుధవారం ప్రభు సన్నిధికి రా, ప్రార్థన చేద్దాం. ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో సాగిలపడు. ఆయన సహాయం చేసి స్వస్థశక్తులుగా చేసి నీ దేహమునకు ఆరోగ్యం, నీ యొక్క దేహమునకు పుష్టినిచ్చి యథావిధిగా ఆశ్చర్యపోయేవారుగా, అందమైన వాడుగా దేవుని నిన్ను చేయగల సమర్థుడు. అట్టి కృప కావాలి అంటే ప్రభు సన్నిధిలో రా. వారానికి ఒక్క మారు ఉపవాసం ప్రార్థించే. అనారోగ్యంతో ఉన్న నీ బిడ్డను, లేదా నీ భర్తను, లేదా మీ తండ్రి గారిని, నైనా నీ భార్యను దేవుని సన్నిధికి తీసుకురండి. ఆయన బాగు చేసి బలమునిచ్చి భరోసా ఇచ్చి నడిపిస్తాడు. ఇటు శుభము ఆశీర్వాదం కావాలి అంటే మీరు రోగులై ఉన్న వారి కొరకు చేతులెత్తని ప్రార్థన చేస్తారు. ప్రభా, ప్రతి రోగిని ముట్టండి, స్వస్థపరచండి. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనేనన్నావు. మీరు ఒక్కసారి కనికరించి బిడ్డను స్వస్థపరిచి క్యాన్సర్ వ్యాధి నుంచి విడిపించి, టైఫాయిడ్ జ్వరానికి బయటకు తీసుకొచ్చి, టైరేడియా వ్యాధి నుంచి విడు విముక్తిని దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.